శుభోదయం అండి. మాసాలలో మూడవ రాశి అయినటువంటి ఈ మిథున రాశి వారికి ఈ సెప్టెంబర్, రాబోయే సెప్టెంబర్ మాసంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మిథున రాశి అంటే మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 4 పాదాలు, పునర్వసులో ఒక 3 పాదాలు కలిస్తే మిథున రాశి కింద వస్తుంది. అందరికీ తెలిసిన విషయమే. ఈ మిథున రాశి ఈ నక్షత్రాల వాళ్ళకి, మృగశిర ఆరుద్ర పునర్వసు నక్షత్రాల వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి సెప్టెంబర్లో ఏమవుతుందంటే పూర్వార్ధంలో అంటే ఏంటంటే నెల ప్రారంభంలో వచ్చేసి ఏంటంటే మంచి ఉత్సాహంగా ముందుకు వెళుతుంది. అలాగే ఈ 16వ తారీఖు నుంచి ఇంటా బయట కూడా కొంచెం కోరల్స్ ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాహనాల ద్వారా కానీ యంత్రాల ద్వారా కానీ ఇబ్బందులు ప్రతికూలించుట, అలాగే అనారోగ్య పరిస్థితుల్లో ఆయుధాలతో చిన్న చిన్న గీతలు ఘాట్లు పట్టడం జరుగుతుంది, కనుక గమనించుకోండి. వ్యాపారంలో పోటీతత్వానికి కొంచెం దూరంగా ఉండండి, ఆర్గ్యుమెంట్స్కి దూరంగా ఉండండి. క్రయ విక్రయాల్లో కూడా ఆచితూచి వ్యవహరించండి. కోరల్స్ అయితే ఎవరితో పెట్టుకోవద్దు. మొదటి 2 వారాల మటుకు ఇబ్బంది లేదు, 16వ తారీఖు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ నెలలో మీ కెరీర్ విషయంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఏర్పడతాయి. కొత్త విధానాలు, కొత్త ఆలోచనలు ప్రయత్నించాలనే మీ తపన అభినందనీయమే. కాకపోతే కొన్ని సందర్భాల్లో అవి సత్ఫలితాలను ఇవ్వవు కాబట్టి కొంచెం విజయానికి ఒక మెట్టు అని గుర్తించాలి. సంయమనమే సులువైన సరళమైన మార్గాన్ని ఎంచుకోవటం, నిజాయితీగా శ్రద్ధతో కష్టపడితే అది విజయానికి ఒక మెట్టుగా మీకు ఉపయోగపడుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో ఈ నెల ప్రారంభంలో చదువుపై ఏకాగ్రతతో కొంత కష్టపడవచ్చు, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే గ్రహస్థితుల వల్ల కూడా మీ మనసులో చంచలమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మీ గోల్ని, ఎయిమ్ని మర్చిపోకుండా నిరంతరం గుర్తు తెచ్చుకుంటూ మీ దృష్టిని దాని మీద కేంద్రీకరించాలి. సెప్టెంబర్ 18 తర్వాత గ్రహాల స్థితి మారటంతో మీ చదువులో మంచి ఫలితాలు, పురోభివృద్ధి సాధించేటువంటి అవకాశం అయితే ఎడ్యుకేషన్లో ఉంటుంది. కుటుంబ విషయానికి వచ్చేసి అయితే చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురైనా సరే మొత్తం మీద ప్రేమ అనురాగాలను పెంపొందించుకోగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సామరస్యము, సఖ్యత కూడా పెరుగుతుంది. మీ కుటుంబం పట్ల మరింత శ్రద్ధ, ప్రేమ వహించి కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తూ మీ ప్రవర్తనలో మిమ్మల్ని చిన్న చిన్న మార్పులు అంటే ఓర్పు, సహనం పెంచుకుంటూ ఉండటం అయితే మీ కుటుంబ బంధం బలపడటానికి ఉపయోగపడుతుంది.
ఇక ఈ ప్రేమ కానీ శృంగార బంధాల్లో ఉన్నవారికి ఈ నెలలో ఆనందకరంగా ఉంటుంది. గ్రహాలు అనుకూల స్థితిలో వల్ల మీకు ప్రేమైన వారితో మరింత సన్నిహితంగా సంతోషంగా గడిపి మీ మధ్య అనుబంధం బంధం గట్టిపడటానికి కూడా అనుకూలమైన వాతావరణం. ఇక ఆర్థిక వ్యవహారాలకు వచ్చినట్లయితే ఈ నెలలో ఖర్చులు ఎక్స్పెండిచర్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆచితూచి ఖర్చు పెట్టండి. మీరు ఆలోచించి అవసరమైన మంచి వస్తువులపైనే ఖర్చు పెట్టండి, పెట్టుబడి పెట్టండి. కొందరు దైవ కార్యాలపై కూడా కొంత అధిక ధనం వ్యయం చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది మీకు మానసిక తృప్తినిస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. మిగతా పెట్టుబడులు చూసి పెట్టండి. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఏంటంటే ఈ నెల ప్రారంభంలో సాఫీగానే సాగిపోతుంది. శారీరకంగా కానీ మానసికంగానే ఆరోగ్యంగానే ఉంటారు. కాకపోతే సెప్టెంబర్ 23 తర్వాత గ్రహస్థితిలో మారడం వల్ల కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఎదురైనప్పటికీ కూడా దాన్ని ఓర్పుతో వహిస్తే అది సమస్య ఆటోమేటిక్గా తీరిపోతుంది. మొత్తం మీద ఈ నెలలో కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ మీరు ధైర్యంగా ఆశావాదంతో ఉండి దాని నుంచి అధిగమించేటువంటి అవకాశం ఉందనే ఫలితాన్ని అయితే స్పష్టంగా ఇక్కడ తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఈ మాసాంతంలో ఈ ఇబ్బందులను మీరు గమనించుకుని ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం కానీ లాంటివి మీరు కొంచెం జాగ్రత్తగా చేయటం అవసరం. ఏంటంటే అవి ఉద్యోగంలో కానీ వృత్తి రంగాల్లో మీకు కృషికి తగ్గ గుర్తింపు రావాలన్నా, అడ్డంకులు తొలగిపోవాలన్నా, మీ ప్రతిభకు తగిన స్థానం దక్కాలన్నా కూడా ఈ పరిహారాలు అనుకూల స్థితిని ఇస్తాయి. మీకు మీ పనితీరు సామర్థ్యాన్ని గుర్తించి పై అధికారులు ప్రోత్సహించడము, కొత్త కొత్త అవకాశాలు ఇవ్వటము, ఉన్నత స్థాయికి ఎదగటం కూడా ఈ నెలలో మీకు మంచిగా జరుగుతుంది. ఇక ఆధ్యాత్మిక మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఈ కార్యక్రమాలు మీ మనసుకు శాంతిని చేకూర్చుతాయి. అలాగే సానుకూల దృక్పథంతో సాగేలా కూడా చేస్తాయి. అలాగే ఈ సత్సంగాల్లో పాల్గొనటము, ఈ గ్రూప్ మెడిటేషన్స్లో పాల్గొనటము, ఈ సంకీర్తనలో కానీ దేవాలయ దర్శనాలు చేసుకోవటం కూడా మీకు ఈ నెలలో కలిసి వస్తుంది. గత మాసంలో ఏవైతే సవాళ్ళను ఎదుర్కొన్నారో, ధైర్యంతో అధిగమించారో, అలాగే మీరు చూపిన కృషి పట్టుదల ఈ మాసంలో ఫలితాన్ని ఇస్తాయి. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మరింత ఉన్నత లక్ష్యాలను చేరటానికి ఈ మాసం అయితే మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి సత్ఫలితాలు ఇస్తాయి. ఇంటర్వ్యూలు కూడా అనుకూలంగా ఉంటాయి.
మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు అందుకుంటారు. కొత్త ఉద్యోగాల్లో చేరటం కూడా సంభవిస్తుంది. ఈ వాహనాలు డ్రైవింగ్ ఎవరైతే చేస్తుంటారో కొంచెం వాళ్ళకి మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎక్కువ స్పీడ్ వెళ్ళకుండా ర్యాష్ డ్రైవింగ్ తగ్గించుకోవాలి. అనుకోని ఇబ్బందులు, చికాకులు వాటి వల్ల ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించి వాహనం సరిగ్గా ఉందో లేదో నిరంతరం తనిఖీ చేసుకోవటం వల్ల ఈ సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండటము, ముఖ్యంగా బ్యాంకు చెక్కులు ఇచ్చేటప్పుడు కూడా అన్ని వివరాలు సరిచూసుకోవటము, ఒకటికి 4 సార్లు ఇది అవసరమని ఆలోచించి ఇచ్చే ముందు నమ్మకాన్ని పరిశీలించి మాత్రమే ఇవ్వటం మంచిది. మొత్తం మీద ఈ సమయం, ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మీకు ఏ ఇబ్బందులు ఉండవు. దీని అంతటికీ కూడా శ్రీరామ రక్షా స్తోత్రం అనేది కనుక మీరు చదువుకుంటే ఈ రామ రక్ష వల్ల మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసము కలుగుతాయి. మీకేంటంటే శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అంటే ఏంటంటే మీకు అందరికీ కూడా ఈ రామానుగ్రహం కలగాలని రాముల వారి టెంపుల్స్ మీరు దర్శనం చేయటం కానీ, రామనామాన్ని అంటే హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అని నిరంతరం ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు అనుకోవటం వల్ల కానీ ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ చిన్న రెమెడీ చేయండి. వైష్ణవాలయాలు ఏమన్నా ఉంటే దర్శనం చేసుకోండి. వైష్ణవ క్షేత్రాల దర్శనం చేసుకుని ఆ ప్రసాదాన్ని స్వీకరించటం వల్ల కూడా ఈ చిన్న చిన్న ఏవైతే ఇబ్బందికరమైన ఉంటాయో అవన్నీ అధిగమించవచ్చు. ఈ మాసం మీ అందరికీ అమృతతుల్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.